హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ ఫాల్ కంట్రోల్ టోనర్ అనేది షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ టోనర్ ఉపయోగించడం వల్ల మీ హెయిర్ ఫాల్ అనేది ఒక్కసారికి పూర్తిగా ఆగిపోతుంది అనమాట. ఎవరైతే ఇంకా హెయిర్ ఫాల్తో బాధపడుతున్నారో, ఏం వాడినా, ఆయిల్స్ వాడినా, ప్యాక్స్ వాడినా హెయిర్ ఫాల్ తగ్గట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ యొక్క రెమెడీ అనేది ఒక్కసారి మీరు ట్రై చేశారంటే 100కి 200% రిజల్ట్ అయితే చాలా బాగుంది. ముందుగా వాటర్ తీసుకోండి, ఒక గిన్నెలో వేయండి. ఒక 2 గ్లాసులు లేదా ఒక గ్లాస్ వాటర్ వేయండి, అది కూడా మీ జుట్టు లెంత్ని బట్టి. అందులో 3 టీ స్పూన్లు టీ పౌడర్ వేయండి. ఈ టీ పౌడర్ వేయడం వల్ల చుండ్రు పోతుంది, హెయిర్ అనేది చాలా స్మూత్గా, సిల్కీగా, షైనీగా ఉంటుంది, డండ్రఫ్ కూడా పోతుంది. అదేవిధంగా గుప్పుడు తులసాకులు వేయండి. ఈ తులసాకులు అనేది జుట్టులో ఉన్నటువంటి డండ్రఫ్ను పూర్తిగా తీసేస్తుంది. అదేవిధంగా జుట్టు చాలామందికి కూడా డండ్రఫ్ వచ్చినప్పుడు తల మాడు అనేది ఇచ్చింగ్ వచ్చేస్తూ ఉంటుంది, అంటే దురద వస్తూ ఉంటుంది. సో అలాంటి దురదను కూడా ఈ యొక్క తులసాకుల వల్ల పోతుందన్నమాట. అలాగే ఒక గుప్పుడు కరివేపాకులు వేయండి. ఈ కరివేపాకుల వల్ల కూడా జుట్టు అనేది రావటం పూర్తిగా ఆగిపోతుంది. అదేవిధంగా హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా తగ్గిపోయి చాలా పొడవుగా పెరుగుతుంది. జుట్టు కుదుళ్ళు అనేవి చాలా బలంగా తయారవుతాయి అన్నమాట. అదేవిధంగా ఎవరికైతే హెయిర్ అనేది కొంచెం కలర్ గ్రే కలర్లో, వైట్ కలర్లో ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క కరివేపాకు రసం టోనర్ కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట అండి. సో ఇప్పుడు వీటిని ఒక 10 మినిట్స్, 10 నిమిషాల వరకు బాగా మరిగించండి. మరిగించిన తర్వాత ఇలా కలర్ బాగా చేంజ్ అయిన తర్వాత, అలాగే ఆకులన్నీ కూడా బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం వడగట్టేసి వాటర్ని సపరేట్గా తీసేసుకోండి. సపరేట్గా తీసేసుకున్న తర్వాత దీన్ని మనం చల్లారిన తర్వాత ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోండి. ఒక స్ప్రే బాటిల్ లేకపోతే కనుక జస్ట్ మీరు వాటర్తో అయినా సరే తల మీద వేసుకోండి. స్ప్రే బాటిల్తో జుట్టుకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా మొత్తం జుట్టు అంతా కూడా బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇంకొకటి చాలామందికి డౌట్ వస్తుంది, ఈ యొక్క టోనర్ అనేది డ్రై హెయిర్ మీద పెట్టుకోవచ్చు, ఆయిల్ హెయిర్ మీద పెట్టుకోవచ్చు అని. ఏ హెయిర్ మీద పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఈ యొక్క వాటర్ బేస్లో ఉంటుంది కాబట్టి ఈ టోనర్ అనేది డ్రై హెయిర్ మీద పెట్టుకున్నా కూడా వాటర్ లాగే ఉంటుంది కాబట్టి అలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇలాగ ముందుగా జుట్టు కుదుళ్ళకి అప్లై చేయండి, ఎందుకంటే డండ్రాఫ్ అనేది జుట్టు కుదుళ్ళ నుంచి వచ్చే హెయిర్ ఫాల్ అనేది చాలా విపరీతంగా జరిగిపోతుంది కాబట్టి జుట్టు కుదుళ్ళు అలాగే ఎలాగైతే ఎక్కడైతే మనకి తల మాడు అనేది దురద పడుతుందో అక్కడ కూడా బాగా ఈ టోనర్ని బాగా అప్లై చేయండి. బాగా అప్లై చేసేసిన తర్వాత జుట్టు కుదుల నుంచి చివరి వరకు అప్లై చేయండి. సో ఈ టోనర్ పెట్టుకోవడం వల్ల మీ జుట్టు అంతా కూడా చాలా నీట్గా, జుట్టు మీద ఉన్నటువంటి డస్ట్ అంతా పోయి చాలా నీట్గా అయిపోతుంది, డండ్రఫ్ అంతా పోయి చాలా నీట్గా అయిపోతుంది అనమాట. అలాగే హెయిర్ ఫాల్ అనేది 100% తగ్గిపోతుంది అనమాట. ఒక్కసారి మీరు వాడితే కనుక దీని రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో తప్పకుండా ఈ వీడియోని మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది, మిస్ అవ్వద్దు. అలాగే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేస్తే కనుక చాలామందికి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది.